భోజనాల్ని ఇక్కడ మనకు అందిస్తున్నటువంటి దత్తన్న గారు నిజానికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయంలో అలయ్ బలయ్కి ఒక ప్రాముఖ్యత ఉన్నది. అందరము కలిసిమెలిసి ముందుకు సాగడానికి గల కారణమైనటువంటి అలయ్ బలయ్ అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ రకంగా మనిషిలోని అంతరాల్ని పక్కన పెట్టి, వివక్షతల్ని పక్కన పెట్టి అందరూ కలిసిమెలిసి ముందుకు సాగించడమే అనేటువంటి దానికి ఒక సంకేతమైనటువంటిది అలయ్ బలయ్. అది కొనసాగిస్తున్నటువంటి దత్తన్న గారికి, విజయలక్ష్మి గారికి మరొకసారి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ తెలంగాణ సంస్కృతికి, చరిత్రకి సంబంధించినటువంటి రెండు చరణాల పాట మీకు పాడి వినిపిస్తాను. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా,
గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా.
త్రిలింగాల నేల తెలంగాణమై, భరతమాత నుదుట సింధూరమై.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ,
వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ.
సిప్పి పూల నడుమ గౌరమ్మరా, సిప్పి పూల నడుమ గౌరమ్మరా, మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
చెరువు అలుగులు దుంక సిలుక వన్నెల సెలుక, మంచెనెక్కి రాత్రి కాసేను నెలవంక,
మంచెనెక్కి రాత్రి కాసేను నెలవంక, మంచనెక్కి రాత్రి కాసేను నెలవంక.
జొన్న పిసికిలు తల్లి పాలోలెరా, జొన్న పిసికిలు తల్లి పాలోలెరా, పాల పిట్ట వాలి తింటుందిరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
అరే ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న,
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై ఈ జగతిలో వెలుగొందే తెలంగాణ రా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
ఆ మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానవతలు,
సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు.
పుట్టి పెరిగే ఆత్మ గౌరవం రా, పుట్టి పెరిగే ఆత్మ గౌరవం రా, ఎలుగెత్తి చాటింది తెలంగాణ రా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
తెలుగు ఉర్దూలు బహుభాష సంపదలు, కన్నడ మరాఠీ కలగలిసె యాసలు,
కన్నడ మరాఠీ కలగలిసె యాసలు, కన్నడ మరాఠీ కలగలిసె యాసలు.
జానపదులు తేనెలొలికేనురా, జానపదులు తేనెలొలికేనురా, దేశ సంస్కృతి ఈడ నడయాడురా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
పాటలంకితమివ్వయే రాజులెందుకని పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా,
పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా, పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా.
సమరాగ్ని కలములో నింపుకోగా, సమరాగ్ని కలములో నింపుకోగా, సామాజిక న్యాయముంపుకోగా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట,
నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. జై తెలంగాణ. బతుకమ్మ దసరా వెంట వెంటనే వస్తుంది. ప్రకృతికి మనిషికి ముడిపడని జీవితాలు గనక ప్రకృతిని కాపాడుకోవాలి, అడవులను కాపాడుకోవాలి, వనరుల విధ్వంసం కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది, అటు పాలకుల మీద ఉంది, పౌర సమాజం మీద కూడా ఉందనేది మరొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ.
ధన్యవాదాలు విమలక్క. ఇప్పుడు మన ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులు బీసీలకై న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నటువంటి మహాయోధుడు. వారు మనను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నేను కోరుతూ, ముందుగా రాష్ట్రపతి, మన దేశ రాష్ట్రపతి గారైనటువంటి ద్రౌపది ముర్ము గారు ఈ అలయ్ బలయ్ కార్యక్రమానికి ఒక మెసేజ్ పంపించారు. మన శిల్పారెడ్డి గారు, డాక్టర్ శిల్పారెడ్డి గారు ఆ మెసేజ్ని చదవవలసిందిగా నేను కోరుతున్నాను.
This is a message from India President Srimati Draupadi Murmu Garu. I am glad to know that the Alai Balai festival is going to be celebrated on third October two thousand twenty.